ఆగస్టులో తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారని చెబుతున్నారు. ఇప్పటికే సర్పంచ్ల పదవీకాలం ముగిసి ఆరు నెలలు కావస్తున్నందున రిజర్వేషన్లలో ఎలాంటి మార్పు లేకుండా గత రిజర్వేషన్లే కొనసాగించాలని ముఖ్యమంత్రి నిర్ణయించారని చెబుతున్నారు. దీంతో ప్రభుత్వంలో ఉన్న పార్టీకే స్థానిక సంస్థలో అడ్వాంటేజ్ రానుంది. అదీ కాక స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల పెంపుపై కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి వారం రోజుల క్రితం ఆదేశించారు. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ల అమలు, రాబోయే ఎన్నికల్లో వాటి పెంపునకు సంబంధించిన అంశాలను వెల్లడించాలని అధికారులకు సీఎం సూచించారు. గత పంచాయతీ ఎన్నికల్లో అనుసరించిన విధానం, రానున్న పంచాయతీ ఎన్నికలకు అనుసరించాల్సిన విధానాలను అధికారులు రేవంత్ రెడ్డికి వివరించినట్టు తెలుస్తోంది. పంచాయతీ ఎన్నికలపై మరింత సమాచారం మా మెదక్ ప్రతినిధి రాజు అందిస్తారు.
నగారా మోగనుంది. అయితే మెదక్ జిల్లాకు సంబంధించి ఉమ్మడి మెదక్ జిల్లాలో మూడు జిల్లాలు ఉండగా సంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఇరవై ఏడు మండలాలు, నాలుగు వందల అరవై ఏడు గ్రామ పంచాయతీలు, ఐదు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది వార్డులు ఉండగా, అదేవిధంగా సిద్దిపేటకు సంబంధించి నాలుగు వందల ఎనభై ఆరు గ్రామ పంచాయతీలు కాగా నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు వార్డులు ఉన్నాయి. అదేవిధంగా మెదక్ జిల్లాకు సంబంధించి ఇరవై ఒక్క మండలాల్లో నాలుగు వందల అరవై తొమ్మిది పంచాయతీలు ఉండగా నాలుగు వేల ఎనభై ఆరు వార్డులు ఉన్నాయి. అయితే మొత్తానికి గతంతో పోలిస్తే గతంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ బీఆర్ఎస్ హవా కొనసాగింది. ఎందుకంటే అక్కడ కేసీఆర్ సీఎం కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తుండడం, అదేవిధంగా హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తుండడంతో మ్యాక్సిమం స్థానాలన్నీ కూడా బీఆర్ఎస్ఏ గెలిచినట్టు గెలిచిన పరిస్థితి అయితే కనిపించింది. అయితే ఈసారి మాత్రం త్రిముఖ పోటీ ఉంది జిల్లా వ్యాప్తంగా కూడా. అటు బీజేపీ ఎంపీ ఉండగా అటు బీఆర్ఎస్ స్థానాలు, ఎమ్మెల్యే స్థానాలు పూర్తి స్థాయిలో బీఆర్ఎస్కు ఉన్నాయి. అదేవిధంగా ఒకటి రెండు స్థానాల్లో కాంగ్రెస్ గెలవగా, కానీ పూర్తి స్థాయిలో ఒకరిద్దరు ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు పోవడము కొంత జిల్లా వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పట్టు సాధిస్తుంది. అయితే ఇప్పటికీ గ్రామ పంచాయతీలు అభివృద్ధి అయితే పూర్తి స్థాయిలో చిన్న భిన్నమైంది. వార్డుల్లో అభివృద్ధి అంతా కూడా చిన్న భిన్నమైంది. అధికారులు సరిగా పట్టించుకోకపోవడం, పాలకవర్గం సరిగా లేకపోవడం, ఇప్పటికే గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి కార్మికులకు జీతాలు గత నాలుగైదు నెలలుగా రాకపోవడంతో చాలా ఇబ్బందుల్లో గ్రామ పంచాయతీలు కొనసాగుతున్నాయి. అయితే వాయిదా ఎన్నికలు వాయిదా వేస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో ఈ నిధులన్నీ కేటాయించాల్సి ఉంటుంది. పది పదిహేను ఆర్థిక సంఘం అదే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉండదు కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి హుటాహుటిన పంచాయతీ ఎన్నికలకైతే సిద్ధమవుతా ఉన్నాడు. ముఖ్యంగా చూసుకుంటే అటు ఆరు గ్యారంటీలు పూర్తి స్థాయిలో ప్రగ అమలు చేసి, అదేవిధంగా రుణమాఫీకు పూర్తి స్థాయిలో అమలు చేసిన తర్వాత పంచాయతీలకు పోదాము, ఆ తర్వాత అయితే కొంత కాంగ్రెస్లో బలం పెరుగుతుంది, క్షేత్రస్థాయిలో బలం పెరుగుతుంది, అప్పుడు పూర్తి స్థాయిలో గ్రామ పంచాయతీలు గెలవచ్చు అని చెప్పి ఏకైక లక్ష్యంతో అటు సీఎం రేవంత్ రెడ్డి అటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా అనుకున్నటువంటి సమయంలో ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పంచాయతీ ఎలక్షన్లు నిర్వహించాల్సిన పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి అయితే నెలకొంది. అటు ఏడు మాసాలుగా పంచాయతీల్లో పారిశుద్ధ్యం కానీ పూర్తి స్థాయిలో అభివృద్ధి కానీ అటు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి హుటాహుటిన పంచాయతీ ఎన్నికలు నిర్వహించడానికి అటు కాంగ్రెస్ ప్రభుత్వము ముందుకొస్తున్నట్టుగా కనిపిస్తుంది. అయితే ఆ గ్రామాల్లో మాత్రం రాజకీయ నాయకులు మాత్రం ఒకంత నిరాశ, ఒకంత ఉత్సాహం కూడా ఉంది. గతంతో పోలిస్తే బీఆర్ఎస్ ప్రభుత్వము రెండు పర్యాయాలు ఒకే రిజర్వేషన్ కొనసాగి కొనసాగిస్తామని చెప్పి అప్పుడు చట్టం చేసినటువంటి పరిస్థితి కనిపించింది. కానీ చాలామంది ఆశావహుల్లో ఎక్కువ మందికి ఎక్కువ మందికి సంబంధించి ఇప్పటికే ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈసారి రిజర్వేషన్లు మార్చాలి. అదేవిధంగా బీసీ వర్గాలు అయితే పూర్తి స్థాయిలో వ్యతిరేకత కనిపిస్తుంది. బీసీ జనగణన చేసిన తర్వాత ఎక్కువ స్థానాల్లో బీసీలకు కేటాయించాలని చెప్పి ఒక డిమాండ్ కూడా కనిపిస్తుంది. అదేవిధంగా మహిళల్లో కూడా యాభై శాతం ఇప్పటికే అన్ని పార్టీలు అటు బీఆర్ఎస్, కాంగ్రెస్, తర్వాత బీజేపీ మహిళల్లో యాభై శాతం రిజర్వేషన్ ప్రకటించాలి, ఖచ్చితంగా మాకు మహిళలకు కూడా పూర్తి స్థాయిలో అవకాశం కల్పించాలని చెప్పి చెప్పిన చెప్పినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఇటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈసారి మహిళల్లో కూడా పోటీతత్వం పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా బీసీ గణన చేసిన తర్వాతనే ఎలక్షన్ నిర్వహించాలని చెప్పి కొంత బీసీ వర్గాల నుంచి కూడా డిమాండ్ వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. బీసీ సంఘాల నాయకులు కూడా ఇప్పటికే అటు కేసులు కూడా సుప్రీంకోర్టులో, హైకోర్టులో వేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. కానీ ఈసారి మాత్రం రాజకీయాలు చాలా రసవత్తరంగా ఉండే అవకాశం ఉంది. మెదక్ జిల్లాకు సంబంధించి అటు సిద్దిపేట, మా సంగారెడ్డి, మెదక్లో త్రిముఖ పోటీ అయితే కనిపించే అవకాశం అయితే పూర్తి పూర్తి స్థాయిలో కనిపిస్తూ ఉంది. Vote studio.